నువ్వు ఈ రాజ్యాంగం మీద నాకు నమ్మకం ఉన్నది, ఈ రాజ్యాంగాన్ని నేను అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు. ఆ రాజ్యాంగ నిర్మాత ఎవరు? అంబేద్కర్ గారు. ఆయనకు దండం పెడతాం, ఆ రాజ్యాంగం గురించి, ఆయన గురించి మాట్లాడతాం. దేవుని గురించి మాట్లాడండి, ఆయన గురించి ఎందుకు మాట్లాడతారని చెప్పి నిన్న మాట్లాడిండంటే నువ్వు మనువాద సంస్కృతిని ఎట్లా ముందుకు తీసుకురాటేందుకు ప్రయత్నం చేస్తున్నావు అనేటువంటిది కనపడుతుంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రతిపాదన చేసినటువంటి విధానాలు ఏవైతున్నాయో వాటిని అమలు చేయటానికి పూనుకున్నావు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి ధోరణులు ముందుకు వస్తున్నాయి. వీటి మీద మనం స్పందించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. వాటి మీద ఎవరైతే స్పందిస్తున్నారో వాళ్ళని కర్కశంగా అణిచివేటేందుకు ఉన్నటువంటి ఒక చట్టాలన్నింటిని కూడా మార్చేసి కొత్త చట్టాలని కూడా తీసుకొచ్చి ఇవాళ మనుషుల్ని వందల కొద్దిగా చంపుతున్నా మాట్లాడేటువంటి ఒక పరిస్థితి ఈ దేశంలో లేనటువంటి ఒక స్థితిని తీసుకురాబోతున్నది బీజేపీ, తీసుకొచ్చింది కూడా. ఆదివాసీ గిరిజన గుడాల మీద వైమానిక దాడులు చేస్తున్నది, వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి హత్య చేస్తున్నది, అత్యాచారాలు చేస్తున్నది. ఇది సరికాదు అనేటువంటి చెప్పి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని బూటకపు ఎన్కౌంటర్ చేస్తుంది. లేదా వాళ్ళ తరపున నిలబడి ఎవరన్నా వాదిస్తే వాళ్ళని మేధావులు ఉంటే సాయిబాబా లాంటి లేదా వరవరరావు గారు లాంటి ఎవరన్నా ప్రజాస్వామికవాదులు మేధావులు ఉంటే వాళ్ళని తీసుకుపోయి జైళ్ళల్లో నిర్బంధించి ఇక మాట్లాడితే బిడ్డ వీళ్ళకి పట్టిన గతే మీకు పడుతుంది అని చెప్పి మనలాంటి వాళ్ళందరినీ భయపెట్టిస్తున్నది. అందుకోసం ఇట్లాంటి ఒక అప్రజాస్వామికమైనటువంటి, చట్ట వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ధోరణులను తీసుకొస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఎవరికి అనుకూలంగా అంటే కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణమైనటువంటి ఒక దోపిడీని కొనసాగించుకుంటేందుకు, యథేచ్ఛగా కొనసాగేందుకు, తన దోపిడీని ఉధృతం చేయటేందుకు ఇట్లాంటి వాటిని ముందుకు తీసుకొస్తున్నటువంటి ఒక ఈ దశలో ఒక ప్రజాస్వామికవాదులుగా, ఒక విప్లవకారులుగా, లేదా ఒక లెఫ్ట్ పార్టీలుగా, ఒక ప్రజాసంఘ ప్రజాప్రతినిధులుగా, ఒక ప్రజా సంఘాల నాయకులుగా అందరూ ఆలోచించాల్సినటువంటి ఒక దశ అనేటువంటిది ఏర్పడ్డది. ఎంత వీలైతే అంత తమ నిరసనని వ్యక్తం చేయాల్సింది అవసరం అనేటువంటిది ఉంది. అందులో భాగంగానే ఈ నిరసన కార్యక్రమం అనేటువంటి దాన్ని, ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఇక నిన్న రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడినటువంటిది చాలా సీరియస్ అయినటువంటిది, అది అభ్యంతరకరమైనటువంటిది. దాని మీద అన్ని శక్తుల్ని కూడా సంప్రదించి మనం ఏం చేద్దాం, ఏం చేయగలుగుతాం అని చెప్పి ఒక విప్లవాలకి లేదా పోరాటాలకి లేదా ఒక అప్రజాస్వామికంగా వ్యవహరించేటువంటి ఒక ధోరణులకి వ్యతిరేకంగా పోరాటాల గడ్డగా నిలబడ్డటువంటి ఖమ్మం కేంద్రంలో ఒక నిరసన కార్యక్రమం వ్యక్తం కావాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. ఆ నిరసన కార్యక్రమం ఎట్లా వ్యక్తం చేద్దాం? అదేదో న్యూ డెమోక్రసీ చేయాలి అనేటువంటి కాదు, అన్ని శక్తులను కూడా కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీని, అన్ని సంఘాలని, ప్రజాస్వామికవాదుల్ని కలుపుకొని కూడా ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించుదాం అని చెప్పి రానున్న కాలంలో ఆలోచించాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. నిన్న అమిత్ షా మాట్లాడినటువంటి దానికి వ్యతిరేకంగా ఏం చేద్దాం అనేది మనం ఒక ఇట్లాంటి రౌండ్ టేబులే కాదు, ప్రజా నిరసన కార్యక్రమం, బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఆ వర్గాల్ని మనం తట్టి లేపాల్సింది, చైతన్యపరచాల్సింది. ఒక ఎర్రజెండా పార్టీలుగా, విప్లవ పార్టీలుగానో, ఒక రాజకీయ అవగాహన కలిగినటువంటి పార్టీలుగానో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్టీలతోటి కూడా, మిగతా సంఘాలతోటి కూడా మాట్లాడి ఏదైనా దీని మీద ఒక కార్యక్రమం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన జరుగుతూ తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. మళ్ళీ ఎప్పుడు కూడా ఇక మాట్లాడినని అన్నాడు అని మాట్లాడుకుంటుంటాడా? మాటలలో కాదు, మొత్తం చేతలలో వాళ్ళు ఎట్లా అమలు చేయబోతున్నారు అనేటువంటి మనకు కనపడుతుంది. కాబట్టి దానికి వ్యతిరేకమైనటువంటి ప్రజా ఉద్యమాన్ని మనం రూపొందించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉందని తెలియజేస్తూ, జమిలి ఎన్నికలకు వ్యతిరేకంగా పోరాడదాం, మతోన్మాద బీజేపీ తీసుకొస్తున్నటువంటి ఫాసిస్టు ధోరణులకి వ్యతిరేకంగా పోరాడదాం, కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొస్తుంది దానికి వ్యతిరేకంగా పోరాడదాం, రైతు వ్యతిరేక చట్టాన్ని వెనక్కి తీసుకున్నప్పటికీ తిరిగి తను ఎంఎస్పి చట్టాన్ని అమలు చేస్తానని చెప్పి దాన్ని అమలు చేయకుంటున్నటువంటి రైతు వ్యతిరేకమైనటువంటి ధోరణిని అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం. ఇవాళ అమాయకులైనటువంటి ఆర్థికంగా వెనకబడ్డటువంటి